And demands for special privileges. ప్రత్యేక సదుపాయాలు కావాలంటే రిజర్వేషన్ కావాలి ఏంటంటే రిజర్వేషన్, మాకు రిజర్వేషన్ కావాలి బీసీలు, కానీ మండల్ కమిషన్ ప్రకటించినప్పుడు దానికి అనుకూలంగా నిలబడినటువంటి వాళ్ళు నిలబడితే దానికి వ్యతిరేకంగా ఊరు ఉద్యమాలు చేసింది ఏళ్ల శ్రేణులు, అందరికీ తెలుసు ఆ విషయం, నేకెడ్ ఫ్యాక్ట్ అది. ఇప్పుడు మండలికి వ్యతిరేకంగా కమండల్ని మేము తీసుకొస్తున్నాము, రామజన్మభూమి బీరాలు పోయింది వీళ్ళే. ఇప్పటిదాకా భారతదేశంలో కింది కులాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మహిళలకి ఏ రకమైన మంచి ప్రయోజనం జరిగిందో ఒక్కరోజు కూడా అటువంటి ప్రయోజనాల గురించి పనిచేయనటువంటి ఏకైక సంస్థ, వాటికి అడ్డం ఉన్న సంస్థ. అలా పనిచేయకుండా ఇప్పుడు మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం కదండి, కరపత్రి అయినటువంటి పెద్ద మనిషికి ఈయన ఆ రోజు women code bill, Hindu code bill ని అంబేద్కర్ ప్రతిపాదిస్తున్నప్పుడు దాన్ని రోడ్డు మీద నిలబడి జనాలు మొబిలైజ్ చేసినటువంటి వ్యక్తిని వాళ్ళ స్టాంప్ రిలీజ్ చేసినటువంటిది ఈ ప్రభుత్వం అని చెప్తున్నాను నేను. మీరు సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ వ్యతిరేకం. You come out. Hosabale గారు రిజర్వేషన్ ఎత్తేమని చెప్పండి, స్పెషల్ ప్రివిలేజ్ ఎత్తేమని చెప్పండి. ఇది ఒకటే కాదండి, ఇంకా చెప్తున్నాడు. ఏడో టైపు కమ్యూనిస్ట్ లో మళ్ళీ ఇదే మాట అన్నాడు, which aggravates differences of caste. కుల విభేదాలు రెచ్చగొడతా ఉంటాయి. ఎవరు రెచ్చగొడతారు? ఎవరు రెచ్చగొడతారు? కుల విభేదాలు లేవా? ఎప్పటి నుంచో ఉన్నాయి కదా. కుల విద్వేషం అణచివేత లేదా? ఎప్పటి నుంచో ఉంది కదా. పీడితులు ఎవరైనా చదువుకొని ఇచ్చారా? కుల విద్వేషం రెచ్చగొట్టేది మనుస్మృతి. మీరు ఏదైతే ఆరాధన ఇంకా చెప్తారో అది. కానీ మీరు అట్లా చెప్పడం లేదు. Caste, creed, language etcetera and fans mutual hatred achieve electoral ends. ఏది రాజకీయ లాభం గురించి కులాన్ని రెచ్చగొడుతున్నారు. పైకి చూడడానికి ఏదో నీతి చెప్పినట్టు ఉంది, కానీ ఇవన్నీ కలిపి చదువుకోవాలి మనం. కలిపి చదువుకుంటే ఎవరైతే పీడిత ప్రజలకి ప్రయోజనాలు కావాలంటారో, ఎవరైతే మండల కమిషన్ తీసుకురండి, కాకా కాలేల్కర్ కమిషన్ నియమించండి, బీసీలకు ఉపకారం చేయండి, చట్టసభలో బీసీల రిజర్వేషన్లు కావాలంటారు, వర్గీకరణ కావాలంటారు, లేకపోతే ఎస్సీల రిజర్వేషన్ కావాలి, ఎస్టీల రిజర్వేషన్ కావాలి, ఇవన్నీ కూడా వీరి దృష్టిలో నేరాలు. అందుకని వాటిని ఈ నేరాలు పెట్టి వాళ్ళందరినీ ఆయన చెప్పిన 7 లిస్టులు 2 సార్లు యాడ్ చేశాడు ఆయన. అది ఇంకా ఆశ్చర్యం అండి. ఇంకొంచెం ముందుకు వెళ్ళి మనం చూద్దామండి. Bunch of Thoughts లో ఇది 169 పేజ్ చెప్తున్నానండి, తెలుగులో కూడా చదవచ్చు. We must cry a complete halt to forming groups based on caste. కులాలని మనం ఎక్కడ కూడా ఆర్గనైజ్ చేయకూడదు. అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ పార్టీ పెట్టుకున్నాడండి. మనం చాలా చూస్తే కుల సంఘాలు ఉన్నాయి. కుల సంఘాలు కులతత్వాన్ని విద్వేషాన్ని రేపితే ఖచ్చితంగా తప్పే నేను కూడా అంటాను. కానీ కుల సంఘాలు చాలా సార్లు కింది కులాల యొక్క ప్రయోజనాల గురించి కింది కులాల సంఘాలు కొట్లాడిన ఈ దశలో కుల సంఘాలు అక్కర్లేదని చాలా తప్పది, దాన్ని ఎవరు అంగీకరించలేరు. ఇది కుల సంఘాలు వద్దు పెట్టొద్దని గతంలో బీజేపీ వాళ్ళు ఊరేగింపులు తీసేవారు, ఇప్పుడు మానేశారు సిగ్గుపడి, వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. అయితే complete halt forming groups based on caste, creed అని చెప్పి అండ్ డిమాండింగ్ ఎక్స్క్లూజివ్ రైట్స్, ఇది సమస్య. మీరు కుల సంఘాలు పెడితే మీరు ఏదో సమాజం విడిపోతుంది కాదు మీ బాధ. Demanding exclusive rights and privileges మీరు ఏమంటారు వీటిని? మీరు చెప్పండి. ఈ ప్రివిలేజెస్, రైట్స్ అంతే కదా, సదుపాయాలు హక్కులు అవే కదండి అడుగుతున్నది.
అంటే రిజర్వేషన్లు అంతే కదా, హక్కులు అంతే.
మోసే ఎస్సీ ఎస్టీ యాక్ట్ మేము ఇంతకాలం బాధపడ్డాం కాబట్టి అయినా దాడులు జరుగుతున్నాయి కదండి. ఎక్కడైనా ఇప్పటిదాకా మాలమాదిగలు వెళ్ళి అగ్రకులాల మీద, బ్రాహ్మణుల మీద, లేకపోతే రెడ్ల మీద దాడి చేసిన సంఘటన మనం చూసాం. అయినా ఇన్ని చట్టాలున్నా మళ్ళీ వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు and demanding exclusive rights and privileges, services, financial aids అంటే సర్వీస్ అంటే ఉద్యోగాల్లో, అలాగే ఫైనాన్షియల్ ఎయిడ్స్ అంటే ఆర్థికమైనటువంటి లాభాల్లో,
SC sub plan, ST sub plan, BC sub plan లాంటివి కూడా ఉండొద్దని.
అడ్మిషన్ ఇన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే స్కూళ్ళలో చేర్చుకునేటప్పుడు, కాలేజీల్లో చేర్చుకునేప్పుడు, ఇంజనీరింగ్ కాలేజీలో చేర్చుకునేప్పుడు రిజర్వేషన్ ఉండొద్దు అని చెప్తే నాకేం అర్థం కావట్లేదు విషయం. And all such other fields, అటువంటి అన్ని రంగాల్లో కూడా ఇటువంటివి అడగకూడదు, ఇది బంద్ చేయాలి. To talk and think in terms of minorities and communities, మైనారిటీల గురించి కానీ లేకపోతే కింద కులాల గురించి కానీ should be totally put an end to, అంతా కూడా మొత్తం ముగించండి, రిజర్వేషన్ అడగండి, అలాంటి బొమ్మ అడగడం మానేయాలి. ఎంత స్పష్టంగా చెప్తున్నాడు. దీని రిజర్వేషన్ల వ్యతిరేకత, రిజర్వేషన్లు మనకి రావడానికి
ఉద్యోగాలలో అవకాశాలు అడగొద్దంటున్నాడు, కాలేజీలలో అవకాశాలు అడగొద్దంటున్నాడు, రిజర్వేషన్లు వద్దంటున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును
తర్వాత వీళ్ళకి ఇచ్చే ఎస్సీ ఎస్టీ సప్లాన్లు కూడా అడగొద్దు అనేది చాలా క్లియర్ గా రిటర్న్ గా రాసినారు.
వద్దంటున్నాడు, రిటర్న్ రాసి పెట్టాడు. ఈ మాటలు స్పష్టంగా ప్రింట్ చేసుకుని ఇది ఎందుకు మన రిజర్వేషన్ ఎలా వచ్చినాయి? మీరు మళ్ళీ వెనక్కి వెళ్తే కనుక మనకున్నటువంటి ఈక్వాలిటీ, మనకున్నటువంటి సోషలిజం, ఈ సోషలిజం అనేటువంటి మాట ఈక్వాలిటీ అనేటువంటి సుప్రీంకోర్టు చెప్తుంది. ఈక్వాలిటీ అనే ప్రిన్సిపల్ మనకి ఏదైతే ఉన్నదో దాన్ని బట్టి మనకి ఇవన్నీ వస్తున్నాయి. వీడికి ఆ బేసిక్ స్ట్రక్చర్ తోటి ప్రాబ్లం ఉంది, అంచేత దాన్ని తీసేయమంటున్నాడు. తీసేయమని నీకేం ప్రాబ్లం ఉంది దాంట్లో? ఇందిరాగాంధీ పెట్టినా ఎవరు పెట్టినా, ఒక పువ్వు దేవాలయంలో పెడితే, లేకపోతే ఎవరైనా ఒక మంచి ఎటక తీసుకొచ్చి పెడితే దానికి ఏం సమస్య వచ్చింది? అది ఏమైనా బాంబు పెడితే సమస్య కానీ అది ఏమైనా నష్టం చేసిందే? బేసిక్ ఫ్రేమ్ ఏదైతే ఉన్నదో ఈ బేసిక్ ఫ్రేమ్ కి అనుకూలమైనటువంటి విషయం, మీకు బేసిక్ ఫ్రేమ్ తో ప్రాబ్లం ఉంది, కమ్అవుట్. హోసబలే కానీ ఆర్ఎస్ఎస్ కానీ మీరు బయటకు వచ్చి మాకు బేసిక్ ఫ్రేమ్ తో ప్రాబ్లం ఉంది, ఈ మాటలన్నీ చెప్పమని చెప్తున్నాను నేను. ఇది ఉండబట్టే మీ మైండ్లో ఇవన్నీ చేస్తున్నారు. ఇదే కాకుండా ఇంకొక మాట నేను చెప్తానండి, ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి మాటలు. రిజర్వేషన్లు మొట్టమొదటి రాజ్యాంగంలో 10 సంవత్సరాలకి ఇవ్వడం అనేది వీళ్ళ గుండెల్లో రాయబడింది, దాన్ని కూడా వాళ్ళు అంగీకరించలేకపోయారు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ఇది 356 పేజీ నుంచి చదువుతున్నానండి నేను ఈ మాట చెప్తున్నానండి.
Bunch of thoughts English version లో.
Bunch of thoughts. ఎందుకంటే it goes without saying that if anyone is suffering from any disability, social or political on account of what is called caste, కులం అనే పేరు మీద ఎవరైనా సాంఘికమైన రాజకీయమైనటువంటి ఎవరైనా ఒక లోటుకి వాళ్ళు గురవుతుంటే గురవుతున్నారుగా, నీకు తెలియదు ఆ విషయం, సరే గురవుతుంటే that must be removed completely, అది తీసేయాలని చెప్పాడు. చెప్పి ఇంకేం చెప్తున్నాడు, Doctor Ambedkar had envisaged the special privileges for scheduled caste for only 10 years.
తీసేయమన్నావు కదా, నువ్వే చెప్పావు కదా, నిజాయితీ ఉందా మాట మీద? ఇప్పుడు అంబేద్కర్ గారు 10 సంవత్సరాలు మాత్రమే దీన్ని ప్రతిపాదించారు, రైట్. దాన్ని ఏం చేయాలి మనం? ఆ అసమానతలు పోయేదాకా మనం దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవాలి కదా. From the day we became republic in 1950 నుంచి 10 సంవత్సరాలు మాత్రం ఉండాలి. But it is going on being extended, continued special privileges on the basis of caste only. ఇది కొనసాగిస్తూనే ఉన్నారు కులం ప్రాతిపదిక మీద అని ఏడుస్తున్నాడు. It is bound to create vested interest in them. దానివల్ల వాళ్ళలో రకరకాల ప్రయోజనాలు, రకరకాల ధోరణులు వస్తాయి. రిమైనింగ్ యాజ్ సెపరేట్ ఎంటిటీ, వాళ్ళు దానివల్ల సెపరేట్ గా ఉంటారట. That would harm their integration with rest of the society. రిజర్వేషన్లు అనేటువంటివి 10 సంవత్సరాలు దాటి కొనసాగించడం వల్ల ఎస్సీ ఎస్టీలు సమాజంలో కలవట్లేదు. ఇందాక మనం ఏమన్నాడు, విభజనవాదం అన్నాడు, విభజన ధోరణులు అన్నాడు, మతతత్వం అన్నాడు. ఇదే మైండ్ లో. అంటే రిజర్వేషన్లో 1950 తర్వాత నోట్లో తీయగా మాట్లాడుతూ మనసులో విషం పెట్టినటువంటి మాటలు ఇవి పోవాలని చెప్తూనే పైకి పై పైకి మాటలు అవన్నీ నాలుక చివరి మాటలు, కానీ లోపల హృదయంలో ఉన్నది ఏంటంటే అసలు ఇది ఉండకూడదు, ఇది విభజనవాదం, పనికిరాదని చెప్తున్నాడు క్లియర్ గా. మరి ఇప్పుడు మళ్ళీ రిజర్వేషన్లు ఎక్స్టెండ్ చేయడంలో దేశ ప్రజలందరిలో ఉన్నటువంటి ఒత్తిడి వల్ల వాళ్ళకి ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా దానికి వాళ్ళు కొనసాగించడం అనేది చేస్తారు. మనం చూసే కులగణన అనేది వాళ్ళు అడ్డం, పనికిరాదు, విభజనవాదం అని అన్ని మాటలు మాట్లాడారు. ఈ విభజనవాదం మాటలు గోల్వాల్కర్వి, ఈ ప్రభుత్వం యొక్క ఎజెండా గోల్వాల్కర్ యొక్క సిద్ధాంతం. ఈ గోల్వాల్కర్ యొక్క సిద్ధాంతం ప్రకారం మొత్తం దీన్ని తీసి హిందూ రాజ్యాంగం వచ్చేదాకా వాళ్ళు విశ్రమించరు. అప్పటిదాకా కదుపుతూ ఉంటారు, ఒక్కోసారి ఒక్కొక్కటి పీకుతూ ఉంటారు, మళ్ళీ పెడుతుంటారు, మళ్ళీ మొత్తం పీకేసి మనం మాయం చేసి మనం మొత్తం చేస్తారు. చిట్ట చివరికి మనకి ఈక్వాలిటీ లేకుండా ఏమీ లేకుండా మనం చేయాలని వాళ్ళ ఉద్దేశం. అందుకని ఇంకొంచెం ముందుకెళ్ళి అంటాడు, there is no caste which is without its own poor, the needy and the destitute. పేదవాళ్ళు కానటువంటి కులం లేదట. పేదవాళ్ళు కానిటువంటి వాళ్ళు, అవసరంలో లేనటువంటి వాళ్ళు అంటే కులం లేదు. It would therefore be proper that privileges should be based on the economic conditions of the people. ఆర్థిక ప్రాతిపదిక మీద రిజర్వేషన్లు పెట్టండి. గోల్వాల్కర్ గారి మనసు. That will ease out matters and the heart burning among the others that the so called Harijans alone are enjoying privileges will also be removed. అంటే సమాజంలో దళితులకి, ఎస్సీలకి, ఎస్టీలకి రిజర్వేషన్లు ఇచ్చారు, మిగతా వాళ్ళకంటే హార్ట్ బర్నింగ్, గుండెలు మండిపోతున్నాయి పాపం. చాలా బాగా చూస్తున్నారు వీళ్ళు, నిజమైన మంట ఎక్కడుందో. వీళ్ళు దళితులు దాడులు ఎదుర్కొన్నప్పుడు, దళితులు బాధలు పడినప్పుడు, దళితుల మీద దుర్మార్గాలు జరిగినప్పుడు ఒక్కసారి నోరు విప్పని వాళ్ళు. పైగా అవన్నీ హోక్స్ అని చెప్పడానికి వీరు కూడా ఈ పుస్తకాల్లో మళ్ళీ రాశారు. అది నేను వేరే సందర్భంలో మాట్లాడతాను. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, ఈ హృదయంలో మంట పోవాలంటే తీసేయండి కుల ప్రాతిపదిక రిజర్వేషన్, తీసేయండి, ఆర్థిక ప్రాతిపదిక రిజర్వేషన్ పెట్టండి అని చెప్తున్నాడు.
ఇప్పుడు ఇది వీరి యొక్క అంతిమ ఆశయం. నేనేమంటానంటే కుల ప్రాతిపదిక మీద రిజర్వేషన్లు ఎందుకు పెట్టారు మనం ఆలోచించుకోవాలి. కుల ప్రాతిపదిక మీద వివక్ష ఎదుర్కొన్నారు కాబట్టి, కుల ప్రాతిపదిక మీద అణచివేతకు వేల సంవత్సరాలకు గురయ్యారు కాబట్టి, కుల ప్రాతిపదిక మీద అమానమైనటువంటి జీవనాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు కాబట్టి, కనీస సౌకర్యాలు లేకుండా పోయినాయి కాబట్టి రిజర్వేషన్ కుల ప్రాతిపదిక మీద పెట్టారు. ఆర్థిక ప్రాతిపదిక మీద పేదవాళ్ళని అణిచేశారా? పేదవాళ్ళని అంటారని వాళ్ళు పేదవాళ్ళని ఊరి బయట బతికారా? పేదవాళ్ళని విద్యకు గురి చేశారా? లేదే. ఈ రోజుకి మనకు తెలుసు, కోట్ల రూపాయల ఆస్తి ఉన్నప్పటికీ ఒక అగ్రకులమైనటువంటి వ్యక్తి, కోట్ల రూపాయల ఆస్తి ఉన్నటువంటి దళితుడు ఇద్దరు సమానం కాదు. మనం ప్రణయ్ అమృత కేసు చూసామండి. ఆయన మారుతీరావు గారికి పెద్ద ఆస్తి 100 కోట్ల ఆస్తి ఉందని చెప్తారు. ప్రణయ్ వాళ్ళు ఏం పేదవాళ్ళు కాదండి, వాళ్ళకి కూడా కొన్ని కోట్లు ఉన్నాయి. ఆ 100 కోట్లు లేకపోవచ్చు కానీ కొన్ని కోట్లు అయితే ఉన్నాయి. అయినప్పటికీ ఆ ప్రణయం చంపేశారు. ఎందుకంటే నువ్వు దళితుడివి, నీ దగ్గర కోట్లు ఉన్నా మాకు సంబంధం లేదు. కానీ ఇది మొత్తం కాదు, ఇదంతా సమస్య అంతా ఆర్థికమే అని ఆలోచించే వాళ్ళు వాళ్ళ కులం అర్థం కాలేదు, సాంఘికమైనటువంటి సామాజికమైన దోపిడీ అర్థం కాలేదు. ప్రియాంబుల్లో సోషల్ ఈక్వాలిటీ అనే మాట కూడా రాశారనే విషయం వీళ్ళు మర్చిపోయారు. అంచేత సోషల్ ప్రాతిపదిక, సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రాతిపదిక తీసేయండి, ఆర్థిక ప్రాతిపదిక పెట్టండి అని చెప్పి వీళ్ళ కల నెరవేర్చుకోవడానికి ఈ దుర్మార్గులు అగ్రకులాలకి ఎటువంటి సర్వే లేకుండా మొన్న రిజర్వేషన్ అనేది 10% రిజర్వేషన్ ఇవ్వడం అనేది జరిగింది.
EWS
ఇది మళ్ళీ అడుగుతున్నాం. ఈ దీనికి సంబంధించి మనకి తెలంగాణలో సర్వే చేశారు, రేవంత్ రెడ్డి గారు సర్వే చేసినప్పుడు తేలిన విషయం అంటే 15% అగ్రకులాలు, 15%లో ఎంతమంది పేదలు ఉన్నారు? ఇప్పుడు అగ్రకులాల్లో పేదలు 10% ఉన్నారు. వాళ్ళు మొత్తం దేశవ్యాప్తంగా సర్వే చేయడానికి మొన్నటిదాకా వ్యతిరేకం. ప్రజా ఒత్తిడికి తలొగ్గి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ వాళ్ళు జెండా ఊపితే అయిష్టంగానే ఈ పనులన్నీ కూడా అసలు రిజర్వేషన్ ఎత్తేయాలని మీరు కోరుకుంటారు. ఏమంటారు, మనకు ఓట్లు రావేమో, మన పబ్లిక్ చీ అంటారు, బయట తిరుగుబాటు వస్తుంది దేశంలో. ఆయన అంబేద్కర్ చెప్పాడు మొత్తం బద్దలు కొడతారు తురాంతరంలో. అంచేత ఆ భయానికి తలొగ్గి మీరు కొనసాగిస్తా ఉన్నారు. ఏదో రోజు ఎత్తేయాలని మీరు కోరుకుంటారు, మీ మనసులో ఉన్నది అదే. అంచేత ఈ ఆర్థిక సమానత్వం రూపంలో వస్తున్నటువంటి భూమి దున్నేవాడికి భూమికి, అలాగే సాంఘిక సమానత్వం రూపంలో ఆర్థిక సమానత్వం రూపంలో వస్తున్నటువంటి రిజర్వేషన్లకి, ఇలాంటి అనేక విధానాలకి వీళ్ళు వ్యతిరేకం కాబట్టి, వీళ్ళు మనసులో ఇవన్నీ పదే పదే రాసుకున్నారు కాబట్టి వీళ్ళు ఇప్పుడు దీని మూలమైనటువంటి ఈ పదాలను తీసేయండి. నెక్స్ట్ ఏం చెప్తారు, రాజ్యాంగంలో దీని బేసిక్ స్ట్రక్చర్ ఇది అని మనం చెప్పినంతకాలం వాళ్ళు తీయలేరు. బేసిక్ స్ట్రక్చర్ అనడం మానేయండి, ఈ బేసిక్ స్ట్రక్చర్ ని మీరు ఆల్టర్ చేయడానికి మీరు మళ్ళీ తీసుకొచ్చి వేరే వేరే పదాలను పెట్టుకోవడానికి వాళ్ళకి అవకాశం కావాలి. ఈ పదాలు అడ్డు ఉన్నాయి వీళ్ళకి. అందుచేత ఏమి సంక్షేమ రాజ్యం అంటే మీకేం సమస్య, ఏమి మతతత్వ రాజ్యం పెట్టాలని ఆయన స్పష్టంగా చెప్పాడు కదా. అది మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. మతతత్వ రాజ్యం ఏర్పాటు చేస్తాము, రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నాము, మేము ఈ రిజర్వేషన్ల విధానానికి వ్యతిరేకంగా ఉన్నాము, ఈక్వాలిటీకి వ్యతిరేకంగా ఉన్నామని మీరు ఓపెన్ గా చెప్తే మాకు అర్థం. అలా కాకుండా పదాల చర్చ అని చాలా మంది వెళ్ళిపోయి అంబేద్కర్, పైగా అంబేద్కర్ హృదయం ఈక్వాలిటీ కాదా, నీ హృదయం ఈక్వాలిటీ కాదు, దుర్మార్గుడు. సమరసత అనేటువంటి ఒక దుర్మార్గమైన పదాన్ని కాయిన్ చేసింది సంఘ పరివారం. ఎందుకంటే సమానత్వం అనలేక.
ఎందుకంటే సమానత్వం అనేటువంటిది ఆ మాట అనడానికి వాళ్ళ నోరు రాదు. కానీ హిందూ మతంలో సమానత్వం, వేదంలో సమానత్వ సూక్తం ఉంది, నీకు తెలియదు ఆ విషయం. నీకు సమానత్వం పనికిరాదు, అసమానత్వమే ఉండాలి. కాబట్టి ఈ మనసులో సమరసత అనే మాటకి మీరు ఇంగ్లీష్ మాట, మీరు హార్మోని అనేటువంటి మాట వస్తుంది, పొందిక, అనువుగా ఉండడం. అంటే మీరు నేను ఒకరితో ఒకరు గొడవలు లేకుండా ఉంటాం. ఏమండి, దళితుడు హక్కులు అడగకపోతే, దళితుడు వెట్టి చాకరీ చేసుకుంటూ తెలంగాణ రాకముందు, మన సాయుధ పోరాటాలు జరగకముందు గతంలో ఎట్లా ఉండేవారు?
ఘర్షణ పడకుండా ఉండడం.
పెద్ద పెద్ద భూస్వాములు ఉండేవారు, వాళ్ళ దగ్గర వేల ఎకరాలు ఉండేవి, వీళ్ళ దగ్గర ఏముండేవి కాదు, వెట్టి చేసేవారు. అది సమరసతే వీళ్ళ దృష్టిలో, ఎందుకంటే అనువుగా ఉంటారు. కానీ సమానత్వం కావాలంటే సమానత్వం రాసేది ఉంటుంది. సమానత్వం అనే దాన్ని నువ్వు అంగీకరించవు, సమానత్వం రాజ్యాంగంలో ఒప్పుకో, సమానత్వం బయట ఒప్పుకో, నీ సంస్థలో ఒప్పుకో, చివరికి నీ కాన్స్టిట్యూషన్ కూడా ఈ మాట రాసుకోలేదు. అంచేత వీళ్ళ స్వభావం, వీళ్ళ ఐడియాలజీ, మీకు సమానత్వం కావాలా, అసమానత్వం కావాలా? మీకు నేను అడుగుతున్నాను, దళితులు బీసీలు అందరూ కూడా ఈ వీళ్ళ వెనకాల ఉన్న వాళ్ళని అడిగేది అంటే సమానత్వం కావాలి, అసమానత్వం కావాలి. ఈ దేశంలో ఉన్నటువంటి మైనారిటీలు అటు ఇటుగా 20% ఉన్నటువంటి మైనారిటీలని మొత్తంగా ఏ రాజకీయ హక్కులు లేకుండా అణిచివేయాలా, క్రైస్తవుల హక్కులు దూరం చేయాలా? ఇదంతా గోల్వాల్కర్ కోరుకుంటుంది. ఈ గోల్వాల్కర్ యొక్క ఎజెండాను ముందుకు పెట్టడానికే చర్యలు జరుగుతా ఉన్నాయి, దాని గురించి మాట్లాడతారు. ఇవాళ మళ్ళీ హోసబాలే గారు రేపు ఎల్లుండో లేదండి, నా ఉద్దేశం అది కాదంట. సుప్రీంకోర్టు అన్న తర్వాత మీరు ఆగాలి కదా. దేశం సుప్రీంకోర్టు మించింది ఉందా? సుప్రీంకోర్టు దీనికి భాష్యం చెప్పిన తర్వాత, ఒకసారి కాదు పదే పదే చెప్పిన తర్వాత కూడా మీరు మళ్ళీ దాన్ని తీస్తున్నారంటే మీ మనసులో ఉద్దేశం ఇదే అని మేము చెప్తున్నాం. ఈ ఉద్దేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా దళితులు, బీసీలు, కింది కులాలు ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించకూడదు, దీన్ని ప్రతిఘటించాలని నేను స్పష్టంగా మనవి చేస్తాను. ఇటువంటి ఎజెండా కలిగినటువంటి ఈ సంస్థల్ని వీళ్ళ స్వభావం, వీళ్ళ యొక్క సిద్ధాంతం వదులుచుకుని మారే వరకు వీళ్ళకి మద్దతు ఇవ్వకూడదు, వీళ్ళకి అనుకూలంగా ఉండకూడదని నేను ఈ అలర్ట్ గా ఉండాలి ఈ శక్తుల పట్ల అని యావత్ ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తాను.
Thank you very much Ramanamurthy గారు. ప్రజలారా విన్నారు కదా, యాక్చువల్ గా వీళ్ళకున్న సమస్య ఆ రెండు పదాలు కాదు, వీళ్ళ భావజాలానికి సమానత్వం వ్యతిరేకము, మత రాజ్యానికి సమానత్వ రాజ్యం వ్యతిరేకము, ఈ లౌకికత్వం కూడా ఎట్లా వ్యతిరేకము, వాళ్ళు ఏమేమి రాశారు అనేది ఇగో ఇంగ్లీష్ సంబంధించిన Bunch of Thoughts, దీన్నే తెలుగులో పాంచజన్యం పేరుతోటి ట్రాన్స్లేట్ చేసినారు. ఈ పుస్తకాలను కోట్ చేస్తూ అదేవిధంగా RSS రాసుకున్న వాళ్ళ రాజ్యాంగం సంబంధించి ఏం రాసుకున్నారు, RSS రాసుకున్న వాళ్ళ రాజ్యాంగం సంబంధించి ఏం రాసు డిఫైన్ అనే పుస్తకాన్ని, ఇన్ని పుస్తకాల్ని దాక్షాయణి వేలాయుధన్ మన రాజ్యాంగ రచనా కమిటీలో ఉన్న ఏకైక దళిత మహిళ, ఈమె పుస్తకాన్ని కూడా జై భారత్ వాళ్ళు, విజయ విహారం వాళ్ళు రాశారు. ఈ పుస్తకాలు, ఇన్ని పుస్తకాల్లో అనేక అంశాలని ప్రస్తావిస్తూ అసలు వాళ్ళు ఫండమెంటల్ గా భారత రాజ్యాంగ స్ట్రక్చర్ కి ఎట్లా వ్యతిరేకంగా ఉన్నారు, భారత లౌకిక వ్యవస్థకి అందరు సమానంగా ఉండాలనే దానికి ఈ కులాలకు సంబంధించిన అంశంలో కూడా కులాలు ఉండాలి, వివక్షలు అట్నే ఉండాలి, కులాల వివక్షల ఆధారంగా వచ్చిన రిజర్వేషన్లు అనేవి ఉండకూడదు. ఆ రిజర్వేషన్లు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్లు కానీ కాలేజీలలో కానీ జాబ్స్లో కానీ వాళ్ళ రిజర్వేషన్లు అనేవి ఉండకూడదు అనే లక్ష్యం నుంచి ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇది ఏదో ఈ పూటకు జరిగిన కామెంట్ కాదు అనే అంశాలని ఆధారాలతో సహా రమణమూర్తి గారు చెప్పారు. మరి ఇవి మీరు వక్ర భాష అని చెప్తున్నారు, ఇది మా ఉద్దేశం అది కాదు అనుకున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళు మిత్రులు ఎవరు వచ్చినా Sanatana Spectrum తప్పకుండా ఇక్కడ వేదిక ఇస్తుంది. మీరు కూడా దీని మీద డిబేట్ చేయొచ్చు, మాట్లాడొచ్చు. ప్రజలకు మాత్రం నిజాలు చెప్పడానికే T10 Sanatana spectrum programme నిర్వహిస్తుంది. చాలా శ్రమపడి ప్రజలకి నిజాలు చెప్తున్నారు. ప్రజలారా, ఈ ఇంటర్వ్యూ చూశారు కదా, ఈ ఇంటర్వ్యూ మీద తప్పకుండా కామెంట్ రాయండి. మీకు కామెంట్, ఒక్క కామెంట్ రాస్తే అది 100 మందికి రీచ్ అవుతుంది కామెంట్లు చేయడం వల్ల. కాబట్టి మీరు కూడా కామెంట్ చేయండి. మీకు ఈ సబ్జెక్టు వినిపించాలనే వారికి వీడియో షేర్ చేయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10 Sanatana spectrum.